బీబీఆర్ టీవీ న్యూస్కి స్వాగతం నేను మీ హనుమంతరావు

राकृी कृष्ण अख़बी सिंग रते మరొక పెద్దింటి వారు పెద్దింటి సీతారామాచారి వారు శ్రీ వల్లభరేణేశ్వరు అందరికీ కూడా విశ్వాసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉగాది స్వరూప శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మనందరి ఇలవేలుపు మనందరి ఇష్టదైవం ఉత్తరాంధ్రాకే అందరికీ కూడా ఇష్టదైవం అని ఉగాపిక ఆలయంలో ఈరోజు ఈ పంచాంగ శ్రవణం కార్యక్రమం అధికారికంగా పెట్టినందుకు ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి అదే మరి ప్రత్యేకంగా కలెక్టర్ ఎస్పీ గారికి జాయింట్ కలెక్టర్ గారికి ధన్యవాద నమస్కారం తెలియజేసుకుంటున్నా ఇది ఒక మంచి సాంప్రదాయం మనందరికి కూడా తెలుసు ఉగాది అంటేనే ఉగాది పచ్చడి ఎంత ముఖ్యమో పంచాంగ శ్రవణం కూడా అంతే ముఖ్యం ఆ ఉగాది పచ్చడి తీసుకుని తర్వాత పంచాంగ శ్రవణంలో కూడా పాల్పంచుకునే అవకాశం కలగ చేసినందుకు కలెక్టర్ కలెక్టర్ గారికి ప్రత్యేకంగా చెప్పాను నా తరఫున నా నియోజకవర్గం తరఫున రాష్ట్రం తరఫున కూడా ఈ రోజు అదేవిధంగా ఈ రోజు ఎంత మంచి రోజు అంటే ఇందాకే పంచాంగ శ్రవణం విండేటప్పుడు ఒక మాట అన్నారు పంచాంగ శ్రవణం వింటే గంగతో స్నానం చేసినంత పుణ్యం అని చెప్పి చెప్పారు అదే విధంగా ఎంతో మంది ఈ రోజు గురువులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా సన్మానం చేసుకోవడం ఒక అయితే తెలుగు వారి తెలుగు సంవత్సరాల సందర్భంగా మనలో ఉన్న చాలా మందికి అవార్డులు ఇచ్చుకొని బండి గౌరవించుకోవడం మంచి సంప్రదాయం మంచి సాంప్రదాయాన్ని కొ తెలియజేసుకుంటున్నాంపిక అమ్మవారి జాతర అంటే ప్రతి ఒక్క ఏ ఊర్లోనైనా జాతర ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు జరుగుతుంది కానీ మన అదృష్టం ఏంటంటే నెల రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనకాపల్లి వాసులే కాదు చుట్టుపక్కల ప్రజలు ఆశస్సులు తీసుకుంటారు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు వచ్చిన ప్రశాంతంగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ఆశస్సులు తీసుకునే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరిగినాయి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడే సందర్భం కూడా కల్పించలేదు దానికి ఏర్పాట్లు చేసిన అందరికీ కూడా ముఖ్యంగా డిపార్ట్మెంట్ వారికి ఈవో గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానండి థ్యాంక్ యూ ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన మన ప్రియతమ హోమ్ మినిస్టర్ గారికి మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి ఆల్ కార్పొరేషన్ చైర్మన్స్కి కరుణాగర్ గారికి ఎస్పీ గారు వచ్చిన ఆర్థిక మీడియా ఫ్రెండ్స్ అందరికీ నమస్కారాలు ఐ విష్ ఆల్ వెరీ వెరీ హ్యాపీ ఉగాది నేను తమిళనాడు నుంచి కాబట్టి ఫస్ట్ టైం నేను ఒక ఉగాది ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నా చాలా సంతోషంగా ఉంది చాలా కల్చరల్ గా చాలా సిగ్నిఫికెంట్ గా ఒక ఫంక్షన్ చక్కగా ఏర్పాటు చేసిన ఈవో గారికి మన టూరిజం ఎంప్లాయీస్ మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ హ్యాపీ ఉగాది వన్స్ అగైన్ థ్యాంక్ యూ